ఫస్ట్ నుంచి.
నా పేరు అనిల్ కుమార్, ఎల్లమ్మతండ విలేజ్, మంచాల మండల్, రంగారెడ్డి జిల్లా.
ఓకే. ఓకే.
నేను వెస్టేజ్ నుంచి కొన్ని మందులు వాడాను.
ఓకే.
మందులు వాడింది ఈ రోజుకు ఈ చేను ఆ ఈ చేను ఒకటే రోజు నాటాము.
ఓకే.
అంటే మందు వేని వేని చేనుకు ఇది దీనికి వచ్చేసి ఒకటి రెండు మూడు నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు.
ఓకే. ఎన్ని ఉన్నాయి చూడు పిలకలు.
దీనికి మందు వాడని చేనుకు ఇరవై ఇరవై పిలకలు ఉన్నాయి.
ఓకే.
మందు వాడిన చేనుకు ఇక వెస్టేజ్ నుంచి వాడింది అది agri gold, nano agri gold, gravels, agri eighty two మూడు mixing చేసి యూరియాలో కలిపి వేసాను.
Okay. Okay. ఓకే, లెక్క పెట్టండి సార్, కౌంట్ చేయండి
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏ ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది అరవై అరవై ఒకటి అరవై రెండు అరవై మూడు అరవై నాలుగు అరవై నాలుగు అరవై ఐదు అరవై ఆరు అరవై ఏడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటి డెబ్బై రెండు డెబ్బై రెండు డెబ్బై మూడు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు డెబ్బై ఆరు డెబ్బై ఏడు డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది ఎనభై ఎనభై ఒకటి ఎనభై రెండు ఎనభై మూడు ఎనభై నాలుగు ఎనభై ఐదు ఎనభై ఆరు ఎనభై ఏడు ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది తొంభై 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 మూడు ఉన్నాయి.
గట్టిగా. అబ్బా అబ్బా అబ్బా.
తొంభై మూడు తొంభై మూడు.
తొంభై మూడు. ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతారు సార్ మీ పొలానికి?
ఇది నేను వాడి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు కదా, ఇరవై మూడు నుంచి స్టార్ట్ చేసిన నేను.
ఓకే, రెండు పంటల నుంచి వాడుతారు.
రెండు పంటలు నేల కూడా మంచిగా సారవంతమైంది.
నేల సారవంతమైందా? ఇప్పుడు ఎన్ని పిలకలు ఉన్నాయి దానికి?
నా దానికి వచ్చేసి ఈ చేను వెస్టేజ్ వాడేదానికి వాడిన దానికేమో వాడిన దానికేమో ఇరవై ఉన్నాయి, వాడిన దానికేమో తొంభై ఉన్నాయి, తొంభై రెండు తొంభై మూడు ఉన్నాయి.
వాడిన దానికి తొంభై. ఓ బిడ్డ. ఓకే, thank you. అందరు నమ్మొచ్చా?
అందరు నమ్మాల్సే, అది వాడితే కూడా వాళ్ళకు కూడా అర్థమవుతుంది.
ఓకే
వాళ్ళ చేను కూడా ఎలా వస్తుందో పక్క వాళ్ళని చూసి కూడా వాడు వాడిండు కదా, వాని చేను వచ్చింది, మేము కూడా అదే వాడితే దాన్ని కూడా దాని లెక్క మనం కూడా దిగుబడి రాయేటట్టు మనం కూడా వేస్టేజ్ వాడాలని వాళ్ళు కూడా మనం చూసి వేసుకుంటారు.
ఓకే ఓకే చూడండి ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నా పేరు రామకృష్ణ. చూడండి, ఇది వాడిపించినాం, అద్భుతమైన రిజల్ట్ ఇది. చూడండి, తొంభై రెండు పిలకలు అంటే అసలు నేను ఈ చరిత్రలో ఎక్కడ చూడను కూడా చూడలే. తొంభై రెండు పిలకలు ఎక్సలెంట్ ఉన్నాయి. Thank you.